వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను పోలీసులు అరెస్టు చేయనున్నారు. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన వెంటనే ఆయన అరెస్టు తప్పదని సమాచారం. ఏ క్షణంలోనైనా ఆయనను అరెస్టు చేసే అవకాశం ఉందని అధికారిక వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో దువ్వాడ శ్రీనివాస్పై కేసులు నమోదవుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ప్రకాశం, గుంటూరు జిల్లాలో దువ్వాడ శ్రీనివాస్పై జనసేన నేతలు కేసులు పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అప్పటి జనసేన అధినేత, అప్పటి డిప్యూటీ సీఎం PawanKalyan పై పలుమార్లు దూషించారు దువ్వాడ శ్రీనివాస్. PawanKalyan వ్యక్తిగత జీవితంపై కూడా మాట్లాడిన సందర్భాలున్నాయి. ఆయనపై తిట్లు అందించారు కూడా. అయితే అప్పట్లో జనసేన నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడంతో ఆయనపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అయితే ఇటీవల అసెంబ్లీ సమావేశాలకు జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. కొద్దిసేపు ఉండి బయటకు వెళ్లిపోయారు. ఈ సందర్భంలో కూడా దువ్వాడ శ్రీనివాస్ PawanKalyan పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. వాటిపైనే జనసేన నేతలు రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదు మేరకు దువ్వాడ శ్రీనివాస్ పై కేసులు నమోదయ్యాయి. ఇటీవల అసెంబ్లీ సమావేశాలకు హాజరైనప్పుడు PawanKalyan కనిపించలేదని, ఆయన మారువేషంలో ఉండిపోయారని ఎద్దేవా చేశారు దువ్వాడ శ్రీనివాస్. అంతటితో ఆగకుండా అసెంబ్లీలో మాట్లాడకుండా ఉండేందుకు చంద్రబాబు నెలకు 50 కోట్ల రూపాయల చొప్పున PawanKalyan కు చెల్లిస్తున్నట్లు సంచలన ఆరోపణలు చేశారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నేతలు రియాక్ట్ అయ్యారు. అరెస్టుకు సిద్ధంగా ఉండాలని దువ్వాడ శ్రీనివాస్ కు సవాల్ విసిరారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో దువ్వాడ చేసిన వ్యాఖ్యలు, తాజాగా చేసిన కామెంట్స్ పై పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నాయి. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన మరుక్షణం దువ్వాడ శ్రీనివాస్ అరెస్టు తప్పదని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే వల్లభనేని వంశీమోహన్ అరెస్టు అయ్యారు. రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయనపై కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. మరోవైపు పోసాని కృష్ణమురళి అరెస్టు కూడా జరిగింది. ఆయనపై సైతం కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఇటీవల ఆయనకు బెయిల్ లభించింది. ఈ తరుణంలో నెక్స్ట్ అరెస్ట్ ఎవరన్నది తెలియాల్సి ఉంది. కానీ తాజా పరిణామాలు చూస్తుంటే దువ్వాడ శ్రీనివాస్ అరెస్టు ఖాయమని తెలుస్తోంది.